వాసు, అన్నను చూడ్డానికి రాలేదని తప్పుగా అనుకోకే, రాలేని పరిస్థితుల్లో ఉన్నాను.
పర్లేదు బాబాయ్, మీరు వస్తే మాత్రం వాడు ప్రాణంతో లేచి వచ్చేస్తాడా ఏంటి?
వాడు చివరిగా మాట్లాడింది నీ పెళ్లి గురించేనయ్యా. చాలా మంచోడు, నువ్వంటే చాలా ప్రాణం వాడికి.
అయ్యయ్యో, అబ్బబ్బే, ఏం లేదు నాన్న, ఏం లేదు.
ఏ ఏమైంది? రే కాస్త జాగ్రత్తగా ఆడుకోరా.
అవును, రాకీ ఏం చేస్తున్నాడు బాబాయ్?
అదే బాసు, అదే ఆన్లైన్లో డబ్బులు మోసం చేస్తారు కదా, అందులో వీడు చాలా పెద్ద ఎక్స్పర్ట్. గుంపులు గుంపులుగా వస్తారు. <laughs> గాడిది ఇంటి దాకా ఊరికే కదా వస్తున్నాడని ఫోన్ ఇచ్చాను. <laughs> ఆంది వేలో కాస్త డబ్బులు చూడొచ్చు కదా. సరే అది వదిలే, నువ్వు ఊళ్ళో ఏం చేస్తున్నావు?
అది సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నాను బాబాయ్.
ఓరి దుర్మార్గుడా, <laughs> అది చిన్నప్పుడు చేసే దేనికి పనికి రాకుండా పోయాను. ఇప్పుడే సమాజానికి ద్రోహం చేస్తూ టాప్ లెవెల్లో ఉన్నాను. <laughs> నువ్వేంట్రా అంటే సరే. <laughs>
అవును, పేరు పొడుచుకున్నారు, ఎవరిది?
ఈయన ఈయన నువ్వు ఎవరని అడుగుతున్నావు? ఈయన గురించి మాట్లాడాలంటే రోజంతా మాట్లాడుకోవచ్చు. నాకు రోల్ మోడల్ లాగా. పేరు చూసావు కదా, కో వరదన్.
ఓ బాబాయ్, పోలీస్.
<laughs> అవునవును, నువ్వేం భయపడకు.
సైడ్ పెట్టు, సైడ్ పెట్టు, బండి ఆపోయా.
నమస్కారం సార్.
నిన్నేమైనా లంచ్కి పిలిచానా? ఆర్సీ బుక్ లైసెన్స్ తీ.
రే రాకే, ముందు పర్సుది, పర్సు నుంచి డబ్బులు తే, డబ్బులు చాలా పోతే ఏటీఎం కార్డు తే.
నాన్నా ఎందుకు నాన్నా?
రే అర్థం చేసుకోకుండా మాట్లాడకరా. అది మీ బాబు బండిలాగా ఈ రోడ్డు సార్ వాళ్ళ బాబుది. ఈ రోడ్డు మీద వెళ్ళాలంటే డబ్బులు ఇవ్వాలి.
ఓహో,
వెళ్ళి తీసుకురా, త్వరగా రా.
ఆగండి తెస్తాను.
ఇంకా ఎంతసేపు అయ్యా ఏదేదో మాట్లాడుతున్నావు?
చిన్న కుర్రాడికి అర్థమయ్యేలా చెప్తున్నాను సార్.
ఇదిగో నాన్న.
ఇవన్నీ టీఎస్పీ స్కూల్లో నీకు నేర్పించలేదా?
అబ్బా పో నాన్న.
సార్ కోపడుతున్నారు. ఇదిగోండి సార్.
ముందు కార్డు తీయవయ్యా.
ఇదిగో. అయ్యో కోవర్ధన్. అన్నా అన్నా అన్నా
బాబు బాబు,
అన్నా.
అతను కోవర్త
అవునవును, ఆయన గోవర్ధన్.
కళ్ళు తిరుగుతున్నాయి బాబు. భోంచేసి చాలా రోజులయ్యింది. నీ కారును చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చాను. ఏదన్నా ఈ బాబు.
ఉండండమ్మా. రే వకీల్, ఏమైనా చేంజ్ ఉందా? ఉండండమ్మా, ఇదిగోండమ్మా. సంతోషమేనా మీకు ఇప్పుడు? సంతోషమేనా?
బాబాయ్, మీ గోవర్ధన్ చూస్తుంటే మంచోర్లా అనిపిస్తున్నాడు.
అరే తెలియకుండా మాట్లాడకండి బాబు, నేనే ఆడిని పది నెలలు మోసి కన్న తల్లిని.
ఎలా ఉంది అన్నా? నువ్వు వర్ధిల్లాలి.
ఈ క్లాస్ లో అందరి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో చెప్పబోతున్నారు. Okay, call.
మా తాతలాగా పెద్ద గుండా అవ్వాలి మిస్.
నీ అపియరెన్స్ కి సూపర్ గా ఉంటుంది. Set. Next. Kling.
Are you married, Malathi?
Naughty boy. Okay, tell me what's your future plan?
Ship kidnapping is my future plan.
It's going to be a very hard work, but you're going to do it. Sit. Vasudevan.
అక్రమాన్ని ఎదిరించి ప్రజల్ని రక్షించి తప్పు చేసే వాళ్ళని శిక్షించి అందరికీ మంచి చేసే సోషలిస్ట్ అవ్వాలి మిస్. ఎందుకు అందరూ నవ్వుతున్నారు? నేనేమీ జోక్ చెప్పలేదే.
నవ్వుకోకండి.
Calm down, calm down. Okay, okay. Next. Mm, Govardhan.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాలాగే అవ్వాలనుకునే ఒక రోల్ మోడల్ అవ్వాలి miss.
Claps for Govardhan.
నేనేం చేయాలి?
హలో, ఫస్ట్ పెట్టండి.
నా మాట వినండి.
ఏంటిది? హలో, నేనే ముందొచ్చాను కదా, ఎన్నిసార్లు చెప్పేది?
రేపా, ఇక్కడ కూడా లేడు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? హే, రెడ్ లైట్ ఏరియాలో ఒక తెల్ల లైటు.
కాలే, ఎవరు లేరు కాలే.
అమితాబ్ మళ్ళీ మనకి టోపీ పెట్టాడు కాలు, చంపలేకపోయాం.
కాలు, నా దగ్గర ఉన్నాయన్నీ లాక్కున్నావు కదా, ఇంకా ఎందుకు నా మొగుని చంపాలని చూస్తున్నావు?
నువ్వు చెప్పింది కరెక్టే. వాణ్ణి రెండేళ్లగా వెతికి వెతికి ఎందుకు చంపాలన్న విషయమే మర్చిపోయాను. అవునా, ఎందుకు రా వాణ్ణి చంపాలనుకున్నా?
ఎక్కడన్నా వాడు ఊరికనే రాసిచ్చాడేంటి?
అవును, ఊరికేనే రాసిచ్చాడు. అందుకే అన్ను వదిలేసి డే అండ్ నైట్ ఇక్కడికి వచ్చి డ్యూటీ చేస్తాను.
ఇదిగో, నేను అది చెప్పలేదు, నువ్వు నాశనం అవ్వాలనే కదా రాసిచ్చాడు, నేను అదే అన్నాను.
బాస్, ఇంతకు ముందు అసలు మీరు బాగుండేవారే కాదు, వాడు శాపాలు పెట్టిన తర్వాత నాశనం అయిపోయారు కదా, అందుకే వాడిని చంపాలని తిరుగుతున్నారు.
వినిందా? రే బండి తీరా.
సరేనా?
మనలాంటి మంచి వాళ్ళకే దేవుడు కష్టాలు ఇస్తాడు.
చెప్పాడు.
చెయ్యొదలరా, నేనే వస్తాను.
అయితే నా ఒళ్ళో కూర్చో.
రేయ్, ఎడంకాలు పెట్టి దిగు. ఇదే మన ఏరియా.
సరే బాబా.
తిరిగి చూసేలాగా బండి తీసుకెళ్ళిపోయా.
ఎంత బరువుందేంటి?
మా అన్న కొడుకు వచ్చాడు,
అందుకని నా బండి తీసుకెళ్ళిపోతావా? దుకాణం తగలెట్టేస్తా, జాగ్రత్త.
దుకాణం తగలెట్టేస్తావా? ఏయ్, నిన్నే తగలబెట్టేస్తాను రా. దుకాణం తగలబెట్టేస్తాడంట.
ఏంటి మొబైల్ షాప్ పెట్టుకున్నారా?
మొబైల్ షాప్ అనుకో, కొకేన్ షాప్ పెట్టాను. మొబైల్ షాప్ పెడితే రాత్రికి రాత్రే పోలీసులు తీసుకెళ్లి వెనక బాగా కొడతారయ్యా, తెలుసా నీకు? ఇలా చూడు, ఇదే రిస్క్ లేని వ్యాపారం. ఏంటి కొకేన్ అబిన్? ఏంటి? త్వరగా తీరా, త్వరగా తీ.
ఈ రాకీ గడి జిప్పు తెరిచేసి వెళ్ళిపోయాడు బాబాయ్.
సరే త్వరగా కానీ. ఇలా చూడరా, మహాభారతం, బైబిల్, ఖురాన్ ఇవన్నీ మంచి కుర్రాళ్ళు చదివే పుస్తకాలు కదా. వీడిక్కడుంటే మన బతుకు బస్టాండేనేమో.
అసలు ఇల్లెవరికి?
ఎలాంటి వాడు?
గొడవలు నరుక్కోవడాలు మాలు అలాంటివి ఉన్నాయా?
చూడ్డానికి మంచివాడిగా ఉన్నాడు. ఏంటి పోలీస్కి చెప్పనా?
బాబాయ్, ఇక్కడ నాకు ఒక్కరు కూడా ఇల్లు ఇవ్వరంటే.
అవును, ఎలా ఇస్తారు? నువ్వు చూడడానికి రత్నాల్లా ఉంటేనో, ఒక రౌడీగానో లేదా ఒక పోరంబోగ్గానో ఉంటే వీడు బాగా సంపాదిస్తాడు, వీడికి ఇల్లు అద్దెకి అనుకుంటారు. నువ్వేంటంటే బైబిల్ ఖురాన్ పట్టుకొని తిరుగుతున్నావు.
సరే పర్లేదు బాబాయ్, మనం ఇంకో ఏరియాలో వెళ్ళి వెతుక్కుందాం రండి.
అక్కడికి వెళ్ళి పరువు తీసుకోమంటావా? ఇలా పాలుగారే మొహంతో వెళ్ళి అద్దె ఇల్లు వెతకడం కష్టం.
అందుకు
వేరే దారి ఉంది.
ఏం కావాలి?
అదే బయట టూలెట్ బోర్డు చూసాం, ఇల్లు అద్దెకి కావాలి. వాడు మా అన్న కొడుకే, టెర్రరిస్టు. అటు చూస్తున్నావేంట్రా? నేరుగా చూడు, బాంబులు వెనకున్నాయి.
లోపలికి రండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.